హలో ఎవ్రీవన్, ఈరోజు మనమైతే చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా ఆనియన్, మిర్చి, టమాటా, బెండకాయ తీసుకొని అలా ప్లేట్లో పెట్టుకుందాం. తర్వాత మనకు కావాల్సిన మసాలాలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఆ మసాలాలన్నీ మనం శనగల రాయిలో వేసుకుని బాగా మెత్తగా చేసుకుందాం. మెత్తగా చేసుకుని దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లోనికి ఆయిల్ వేసుకుని మిర్చి, ఇంకా మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ ఉంది కదా, అది కూడా దాంట్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనం ఏం చేయాలంటే, ఇవి చేపలు తీసుకుంటాం కదా, అవి బాగా క్లీన్ చేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం కలుపుకొని పక్కన పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ ముక్కలకి ఉప్పు కారం పట్టి టేస్ట్ బాగుంటుంది. ఈలోపు ఇలా ఆనియన్ ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం తీసుకుని చేపల ముక్కలు కూడా దాంట్లో వేసుకుందాం. వేసుకుని కొంచెం కలుపుకుందాం. వేసుకొని బాగా కొంచెం కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత 5 మినిట్స్లో కాకుండా హై కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా ఉంచుకుందాం. తర్వాత కొంచెం వాటర్ వేసుకుని అలా మరగనిద్దాం, ఆయిల్ పైకి వచ్చే వరకు. అలా అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, టమాటాలు ఉంటాయి కదా, అవి కూడా దాంట్లో వేసుకుని, ఈ పులుసు కదా, ఈ పులుసులో మనం ముందుగా చింతపండు నానబెట్టుకుంటే బాగుంటుంది. నానబెట్టుకుని ఆ పులుసుని కూడా దీంట్లోకి వేసుకుందాం. అలా పులుసుని కూడా వేసుకుందాం. పులుసు కూడా వేసుకున్న తర్వాత మనం 10 to 15 minutes medium ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకుంటే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా ఎలా మరుగుతుందో మొత్తం. అలా ఆయిల్ పైకి వచ్చే వరకు మరగనిద్దాం పులుసుని. మరిగిన తర్వాత మనం ఇందాక మసాలా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను కూడా దాంట్లో వేసుకుందాం. వేసుకుని మళ్ళీ 5 minutes లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అంతే, వేడి వేడి చేపల పులుసు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank.